అందరికీ నమస్కారం అండి. మనం ఇవాళ కన్యా రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. కన్యా రాశి వారికి సెప్టెంబర్ 13వ తేదీన ఎలా ఉండబోతుంది, వారి జీవితంలో జరిగే అనుభవాలు ఎటువంటివి అనేవి ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకోబోతున్నాం. అయితే ఈ వీడియో వివరంగా తెలుసుకుందాం. మరి ఈ రాశి వారు ఎవరైతే కొత్తగా మన ఛానల్ని చూస్తున్నారో వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి సపోర్ట్ చేయండి, అలాగే షేర్ చేయండి. బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోవడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీకు చేరువలో ఉంటుంది. ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూస్తే కనుక మీకు అంత వివరంగా అర్థమవుతుంది. మీరు ఎలాంటి శుభవార్తలు వినబోతున్నారు, ఏ దేవత ఆరాధన చేయాలి, మీకు ఎలా చేస్తే శుభప్రదంగా ఉంటుంది, ఈ విషయాలన్నీ తెలుసుకుందాం. అలాగే వృత్తి ఉద్యోగ పరంగా ఈ అంశాల గురించి, ఈ జీవితంలో ఈ కన్యారాశి వారికి జీవితంలో ఎటువంటి పరిణామాల గురించి తెలిస్తే మీరు నిజంగా ఆశ్చర్యపోతారు. మరి రేపటి రోజున వీరికి జరిగేటటువంటి పూర్తి అంశాలు గనక ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక ఈ కన్యా రాశి వారి యొక్క గుణగణాల గురించి మనం తెలుసుకున్నట్లయితే వీళ్ళ మనస్తత్వం, ఆలోచనలు చాలా భిన్నంగా ఉంటాయి. సృజనాత్మకత ఎక్కువగా ఉంటుంది. అలాగే ఏదో ఒకటి నేర్చుకోవాలనే తపన వీరిలో ఉంటుంది. మానవత్వం, సహాయం స్వభావం ఇది వీరి యొక్క ప్రధాన లక్షణం. ఒంటరితనాన్ని ఎక్కువగా ఇష్టపడతారు, కానీ సమాజానికి ఉపయోగపడేటువంటి పనులు చేయడానికి ఇష్టపడతారు. స్వతంత్రత, స్వేచ్ఛ వీరి జీవనానికి, జీవితానికి చాలా భిన్నంగా ఉంటాయి. అలాగే వీరికి ఏంటంటే ఎప్పుడు కూడా ఏదో ఒక కొత్త ఆలోచనలు, అలాగే ఏదో ఒకటి చేయాలనే తపన వీరిలో ఎక్కువగా ఉంటుంది. అంటే అందరూ కూడా చేసేటువంటి ప్రతి ఒక్క పనిని మేము చేయడం ఏంటి, మాకంటూ మేము ఒక స్పెషల్ క్రియేట్ చేయాలి అనే ఆలోచనలలో వీళ్ళు ఉంటూ ఉంటారు. ఈ కన్యారాశి వారి యొక్క ఆలోచనలు వింత వింతగా ఉంటూ ఉంటాయి. ఈరోజు మీరు ఈ కన్యారాశి వారి గురించి తెలుసుకున్నట్టయితే వాణిజ్యంలో, సంభాషణలో చాలా గొప్పగా ఉంటారండి. అలాగే రేపటి రోజున మీకు ఆర్థిక పరిస్థితి ఎలా ఉండబోతుందంటే, రేపటి రోజున మీకు బుధగ్రహ ప్రభావం ఉండడం వల్ల డబ్బు రాకపోకలు బాగా పెరుగుతాయి. గతంలో పెట్టినటువంటి ఇన్వెస్ట్మెంట్లు కానీ, బకాయిలు కానీ, ఇన్వెస్ట్మెంట్లన్నీ చెరువులో ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. వ్యాపారంలో కొత్త కాంట్రాక్టులు కానీ, లాభదాయకమైనటువంటి ఒప్పందాలు కూడా రావచ్చు. అనుకోని చిన్న ఖర్చులు కూడా వస్తాయి. వాటి వల్ల పెద్దగా ఇబ్బందులు అయితే ఏమీ ఏర్పడవు. కానీ సాయంత్రం తర్వాత ఆర్థికంగా ఒక శుభవార్త అయితే మీకు అందుతుందని చెప్పుకోవచ్చు. కుటుంబంలో పరిస్థితి ఎలా ఉంటుందంటే కుటుంబంలో ఆనందకరమైనటువంటి వాతావరణం ఉంటుంది. ఇంట్లో కొత్త వస్తువులు కొనుగోలు చేసేవంటి అవకాశాలు కూడా చాలానే కనిపిస్తూ ఉన్నాయి. దూర బంధువుల నుంచి ఫోన్ కాల్ నుంచి శుభవార్తలు, చెడు సూచనలు కనబడుతూ ఉన్నాయి. కుటుంబ సభ్యుల మధ్య చిన్న చిన్న విభేదాలు అన్నీ రాబడతాయి. మేము మొత్తంగా చూసినట్టయితే కన్యారాశి వారికి రేపటి రోజున ఆర్థికంగా లాభదాయకంగా, అలాగే కుటుంబ పరంగా సంతోషంగా ఉంటుంది. ఉద్యోగపరంగా కూడా రేపటి రోజున పనిలో మీకు మంచి ఫలితాలు అయితే స్పష్టంగా కనిపిస్తాయి. మీరు చేసినటువంటి కృషికి మేనేజ్మెంట్ నుంచి మీకు మంచి మంచి ఇంక్రిమెంట్లే వస్తూ ఉంటాయి. కొత్త బాధ్యతలు, ప్రాజెక్టు ప్రారంభానికి కూడా ఇటువంటివి చిన్న చిన్న అబద్ధాలు కూడా కొంచెం మీరు మీ మనసులో పెట్టుకోకుండా దూరం పెట్టాలి. ఉద్యోగ మార్పు కోసం చూస్తున్న వారికైతే మంచి సమాచారం అందుతుంది. అలాగే వృత్తిపరంగా చూసుకున్నట్లయితే మీకు రేపటి రోజున మీ మాటలో నైపుణ్యత, అలాగే మీరు చేసినటువంటి పనులు, ప్రణాళికలు, ఆలోచనలు ఇతరులకు బాగా అంగీకారాన్ని అయితే అందిస్తాయి.
బాగా నచ్చుతాయి. మంచి ఆలోచనలో మీరు ముందుకు వెళ్ళే ఆలోచనలు అయితే చాలా కలిసి వస్తుంది. అంతేకాకుండా మంచి పేరు, ఆదాయం వచ్చేటువంటి రోజుగా రేపటి రోజున మీరు చెప్పుకోవచ్చు. కొత్త కస్టమర్లు వచ్చేటువంటి అవకాశాలు కూడా మీ చేతికి చాలానే వస్తాయి. మంచి లాభాలు కూడా కనిపిస్తున్నాయి. సాయంత్రం తర్వాత ఒప్పందాలు కూడా బాగా వస్తాయి. అలాగే అప్పులు లేదా బకాయిల సమస్య నుంచి మీరు విడుదల పొందినట్టు కనిపిస్తుంది జాతకపరంగా. అలాగే కన్యారాశి వారికి వృత్తి వ్యాపారంలో ఎదుగుదల, కొత్త అవకాశాలు లభించే రోజుగా చెప్పుకోవచ్చు. వ్యవహారాల పరంగా వీరు ప్రేమలో ఉన్న వారిని అయితే మనసులో ఉన్న విషయాలను ప్రియుడు లేదా ప్రియురాలతో ధైర్యంగా మీరు చెప్పుకోగలుగుతారు. కొందరు వివాహం నిశ్చితార్థానికి సంబంధించినటువంటి కొన్ని చర్చలు కూడా జరిగే అవకాశాలు చాలానే ఉన్నాయి. ఇక సూచనాత్మకంగా రంగంలో చూసుకున్నట్లయితే వీరికి మంచి పేరు అనేది వస్తుంది. వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే కొత్త కొత్త నష్టాలు, కష్టాలు చేరేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. భాగస్వాములతో కలిసి చక్కగా లాభాలు అయితే పొందుతారు. లాభదాయకమైనటువంటి డీళ్ళు కూడా వీరికి రావచ్చు. అయితే మొత్తం మీద ఈ కన్యా రాశి వారు చూసుకున్నట్టయితే రేపటి రోజున వ్యాపారంలో ఎదుగుదల, కొత్త అవకాశాలు లభించేటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. అంతేకాకుండా మీకు ఆనందకరమైనటువంటి క్షణాలు కూడా రేపటి రోజున మిగులుతాయి. అటు కుటుంబ పరంగా కావచ్చు, స్నేహితుల పరంగా కావచ్చు, చాలా సంతోషంగా వారితో టైం అనేది మీరు స్పెండ్ చేస్తారనమాట. ఉదయం, మధ్యాహ్నం వారిలో చాలా విషయాలు అయితే మాట్లాడతారు. అటు కుటుంబంలో అయితే చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. ప్రశాంతకరమైనటువంటి వాతావరణం అయితే ఏర్పడుతుంది. కుటుంబంలో అందరూ కలిసి కొన్ని విషయాల్లో కూడా చర్చలు జరుగుతూ ఉంటాయి. ఆధ్యాత్మిక రంగంలో అయితే పాల్గొంటారు. మరింత బలం, బంధాలు ఏర్పడుతూ ఉంటాయి. ఈ రాశి వారికి ప్రేమలో బలమైనటువంటి నమ్మకం, వివాహానికి శుభ సూచనలు, దాంపత్యం, సంతాన ఫల్యం ఎక్కువగానే కనిపిస్తూ ఉంటాయి. ఇక రేపటి రోజునైతే మీకు కొంతమంది వ్యక్తుల ద్వారా కొన్ని శుభవార్తలు కూడా వస్తాయి. ఇప్పటి వరకు మీరు చూస్తున్న శుభవార్త నుంచి మంచి అవగాహన, జీవన మార్పు అయితే మీలో కొంతమందికి అయితే వ్యక్తుల ద్వారా అందుతుంది. ఉద్యోగానికి సంబంధించినటువంటి వార్త కావచ్చు, ఆర్థికంగా ఊరటనిచ్చే వార్త కావచ్చు, కుటుంబంలో ఆనందాన్ని నింపేటటువంటి సమాచారం కావచ్చు, ప్రేమ దాంపత్యానికి సంబంధించినటువంటి బంధం దగ్గర కావచ్చు. కాబట్టి ఈ శుభవార్త మీకు జీవితంలో కొత్త మార్గాలను అయితే మరి ఎక్కువగా గుర్తు చేస్తుంది. అవకాశాలు రేపటికి అయితే రేపటి రోజున మీకు పునాది వేసినట్లుగా బాగా కనిపిస్తుంది. కాబట్టి రేపటి రోజున ఆశతో, నమ్మకంతో ఉండండి. ఆ శుభవార్త మీకు అదృష్టంగా మిమ్మల్ని పలకరించబోతుంది. మీ జీవితంలో వెలుగు అనేది నింపబోతుంది. అలాగే రేపటి రోజున మీరు ప్రత్యేకంగా లక్ష్మీదేవి ఆరాధన చేయడం వల్ల రేపటి రోజున మీకు చేసిన పూజలు, మంత్రాలు, శ్లోకాలు మీ జీవితంలో ఉన్న అడ్డంకులన్నింటినీ తొలగించి శుభ ప్రారంభాలకైతే దారితీసే అవకాశాలు చాలానే కనిపిస్తూ ఉన్నాయి. అలాగే రేపటి రోజున చేయాల్సినటువంటి ముఖ్యమైనటువంటి పనులైతే మీరు నిద్ర లేచిన వెంటనే తర్వాత తప్పకుండా ముందుగా గణపతి పూజను అయితే చేయాలి. ఆ తర్వాత లక్ష్మీదేవి అమ్మవారిని అమ్మవారికి అష్టోత్తర శతమానాలతో చక్కగా కుంకుమ పూజ చేసి ఈ విధంగా చేసిన తర్వాత అమ్మవారికి ఇష్టమైనటువంటి తీపి పదార్థాలు ఏవైనా మీరు ఇష్టంగా నైవేద్యంతో చేసినట్లయితే, సమయం లేనప్పుడు చిన్న బెల్లం ముక్కైనా కానీ అమ్మవారి ముందు పెట్టుకుని చక్కగా పూజ చేసినట్లయితే, నమ్మకంతో చేసుకున్నట్లయితే, అలాగే మీ మనసులో ఉన్నటువంటి ప్రతి ఒక్కటి కూడా అమ్మవారి ముందు ఉంచండి. తర్వాత మీలో ఉన్నటువంటి ప్రతి ఒక్క బాధను, అలాగే మీకున్నటువంటి ప్రతి ఒక్క కోరికను అమ్మవారికి చెప్పుకొని మాకు ఎదురయ్యే సంఘటనలు అన్నింటినీ దూరం చేయమని, అమ్మవారికి మాకు ఫలానా కోరిక ఉందని తీర్చమని గట్టిగా మనస్ఫూర్తిగా వేడుకోండి. తప్పకుండా మీకు రేపటి రోజున మీకు ఎదురయ్యే అనుభవాలన్నీ ఎలా ఉండబోతాయో మీరే చవి చూస్తారు. ఆ మంచి చెడులన్నింటినీ అమ్మవారు మిమ్మల్ని ఆ మంచితోనే ముందుకు నడుపుతూ ఉంటారు. మీరు ఓం గం గణపతైన మహా అని మంత్రాన్ని రేపు పఠిస్తూ ఉండాలి. అలాగే అమ్మవారికి ఇష్టమైనటువంటి ఎరుపు పూలతో అమ్మవారిని మీరు గనక పూజిస్తూ, అలానే అమ్మవారికి మీరు శ్రీ మంత్ర నమః అనే మంత్రాన్ని కూడా తప్పకుండా పఠించాలి. శుభప్రదంగా మీరు తప్పకుండా పఠించాలి. అయితే మీ జీవితాన్ని గడపడానికి ప్రయత్నం అయితే రేపటి రోజున వచ్చుతుంది. ఇంకా ఏదైనా సరే మీరు అమ్మవారికి సంబంధించిన శ్లోకాలు చదువుకుంటే కూడా చాలా మంచిది. అలాగే అమ్మవారికి సంబంధించినటువంటి పరిహారాలు కూడా చేసుకోవడం వల్ల చాలా అద్భుతంగా ఉంటుంది. పరిహారాలు అంటే రేపటి రోజున మీరు ఆవు నెయ్యితో దీపం వెలిగించి ఆ దీపంలో లవంగాన్ని కానీ లేదా యాలకులను కానీ వేయండి. అలాగే మీరు పేదలకు ఆహార ధాన్యం, విద్యార్థులకు పుస్తకాలు దానం చేయండి. ఆ భగవంతుని యొక్క కృప మరింత పెరుగుతుంది. అంతేకాకుండా రేపటి రోజున మీరు తప్పకుండా దగ్గరలో ఉన్నటువంటి శివాలయాన్ని తప్పకుండా సందర్శించాలి. స్వామి యొక్క అనుగ్రహం మీకోసం వేచి చూస్తుంది. స్వామి వారికి ఆలయం చుట్టూ 11 సార్లు ప్రదక్షిణలు చేయండి. ఆ తర్వాత ఓం నమః శివాయ పంచాక్షరి మంత్రాన్ని పఠించండి. ఆలయంలో కొద్దిసేపు సమయాన్ని కేటాయించి అక్కడే కూర్చుని ఆ యొక్క పంచాక్షరి మంత్రాన్ని పఠించి తర్వాత అక్కడ ఉన్నటువంటి గుడి నుండి వచ్చేటప్పుడు అక్కడ ఉన్న యాచకులు ఎంతో కొంత మీకు తోచిన సహాయం అయితే చేయండి. మరింత ఎక్కువ శుభ ఫలితాలను కూడా మీరు చవి చూస్తారు. శత్రుపీడలలో కూడా మీకు తొలగిపోతాయి. అధైర్యం ఇవన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే మీరు తప్పకుండా రేపటి రోజున కుటుంబ సభ్యులతో కలిసి బయటకు వెళ్ళే ముందు జాగ్రత్తగా పాటించాలి. ప్రయాణాలు మీకు రేపటి రోజున దూర ప్రయాణాలు అంతగా అనుకూలంగా లేవు కాబట్టి తప్పనిసరి పరిస్థితుల్లో బయటకు వెళ్ళాల్సి వచ్చినప్పుడు, ప్రయాణం చేయాల్సి వచ్చినప్పుడు మీరు తగు జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే రేపటి రోజున మీకు వీలుంటే ఇది పితృపక్షం కాబట్టి, మహాలయ పక్షం కాబట్టి దగ్గరలో ఉన్న ఏదన్నా ఒక కాకి కానీ ఏదన్నా పక్షులు కనిపిస్తే వాటికి ఆహారం పెట్టడానికి ప్రయత్నించండి. గోమాత యొక్క సేవ చేసుకోవడానికి తప్పకుండా చేసుకోండి. వీలుంటే ఆర్థిక పరంగా కావచ్చు, వృత్తి దోషాలు కావచ్చు, పితృదోషాలు కావచ్చు, ఇవన్నీ తొలగిపోయి అలాగే మీ మనసులో ఏదైనా కోరిక ఉంటే ఆ కోరిక చెప్పుకోవడం వల్ల మీ యొక్క పితృదేవతలు కూడా అందరూ సంతోషించి మీకు ఉన్నటువంటి పితృదోషాలు తొలగిపోయేలాగా చేస్తారు. పితృదోషాలు ఉండడం వల్ల మనకు ఉద్యోగాలు రాకపోవడం, అలాగే ఏదైనా కోరిక కోరుకుంటే ఆ కోరిక వెనకపడుతూ ఉండడం, అలాగే మన మనసులో రకరకాల నెగిటివ్ ఆలోచనలు రావడం, అలాగే కుటుంబంలో ప్రశాంతత లేకపోవటం, దాంపత్య జీవితంలో ఏదో ఒక విషయంలో తరచూ గొడవలు పడుతూ ఉండడం, ఇలాంటివన్నీ పితృదోషాలు ఏర్పడేటటువంటి కాబట్టి ఈ మహాలయ పక్షంలో మీరు తప్పకుండా కాకి కానీ కుక్క కానీ ఆహారం పెట్టండి. కాకికి ఆహారం పెట్టడం వల్ల పితృదేవతలు సంతోషిస్తారు. అలాగే పితృదేవతలు సంతోషిస్తే శని భగవానుడు కూడా సంతోషిస్తాడు. గ్రహాల్లో ఉన్నటువంటి మనకు ఏదైనా కానీ గ్రహాల యొక్క పరిస్థితులు కూడా అనుకూలంగా మారుతాయి. శని భగవాను యొక్క అనుగ్రహంతో మీరు ఉన్నటువంటి చిన్న చిన్న అంటే ఏదైనా దోషాలు ఉన్నా కూడా అవి తొలగిపోవటానికి బాగా ఉపయోగపడుతుంది. ఈ విధంగా అయితే మీకు రేపటి రోజున మీ జీవితంలో ఉన్నటువంటి మంచి అవకాశాలు, మంచి శుభవార్తలు అన్నీ విని మీ కుటుంబంతో సంతోషంగా, ఆనందంగా, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా ఈ రాశి వారిని దేవుడిని అయితే కోరుకుంటున్నారు. రేపటి రోజున మీరు ఏ పరిహారాలు చేయాలి, ఏ దేవతారాధన చేయాలనేది తెలుసుకున్నాం కాబట్టి మీరు అందరూ నమ్మకంతో తప్పకుండా చెయ్యండి. ఏ పనులను మీరు విడవద్దు. అలాగే పితృదోషాలు తొలగిపోయి మీకు ఉన్నవన్నీ కూడా మంచి జరుగుతుందని ఆశిద్దాం. అయితే ఇంతవరకు మీరు చూశారు కదా. ఈ వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసినందుకు చాలా ధన్యవాదాలు. Thanks for watching.